MYSTIQ VIBRATION NUMEROLOGY. నిజంగానే మన జీవితం చాలా రహస్యాలమయమండి. మనం ఏది కంట్రోల్ చేయలేము, కానీ కొన్నైనా సరే కంట్రోల్ చేసుకోవాలి, కొన్నిటినైనా సరే మనం ప్లాన్గా చేసుకోవాలి అనుకుని చేసుకునే వాటిల్లో మెయిన్ ఏమిటో తెలుసా అండి? మన పిల్లలకి మనం చక్కటి పేరునివ్వటం. చక్కటి పేరు చూడటానికి అందంగా ఉండాలా, వినటానికి అందంగా ఉండాలా, ప్రొనౌన్సియేషన్ ఎలా ఉండాలి, ఆ పేరుని ఎవరైనా ఎలాగైనా పిలిచినా సరే ఆ పేరు మీకు నెగిటివ్ ఇవ్వకుండా ఉండాలండి. ఖచ్చితంగా నెగిటివ్ని ఇవ్వకుండా ఉండాలి. అంతేకాదు, ఆ పేరు లైఫ్ టైంలో ఎప్పుడైనా సరే మనకి నెగిటివ్ని కలిగించకూడదు. మరి ఇంత చక్కటి పేరు పెట్టుకున్న తర్వాత మనం చేయాల్సిన పని ఏమిటి? మనిషి బాగుండడానికి కావాల్సినవి మూడు. ఒకటి, మంచి థాట్ ప్రాసెస్ని కలిగి ఉండటం. ఇది పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం నేర్పించాలి. పేరెంట్స్కి అది మన బాధ్యత. రేపొద్దున సొసైటీలో వాళ్ళు బాగుండాలి అంటే. రెండు, లైఫ్ని డిసిప్లిన్లో నడుపుకోవటం. మీకు ఎప్పుడైతే డిసిప్లిన్ అలవాటు అవుతుందో మీరు పొరపాట్లే చెయ్యరు. మూడు, హానెస్ట్గా ఉండటం అండి. టెంప్టేషన్స్ ఉండకుండా, మనసుని అల్లకల్లోలం చేసే ఆలోచనలతోటి వెళ్ళకుండా మనం ఏం చేయగలం, ఏం సాధించగలం? ఈ క్రమంలో మనల్ని కిందకి లాగే కొన్ని శక్తులు ఉంటాయి, అయినా సరే వెళ్ళటం. ఇవన్నీ చేసినప్పుడు, ఈ మూడు మీరు ఫాలో అయినప్పుడు, ఈ ట్రయాంగిల్లో మీరున్నప్పుడు మీ పేరు మీకు 100% పాజిటివ్ వేస్తుంది. ఇష్టం వచ్చినట్లు అబద్ధాలు చెప్పారు, మీ పేరులో ఏదో ఒక నెగిటివ్ యాక్టివేట్ అవుతుంది. మనకి నచ్చినవన్నీ తీసేసుకున్నాం, దానికి మరో పేరే దొంగతనం, ఇంకో నెగిటివ్ యాక్టివేట్ అవుతుంది. మనం ఎదుగుతున్నప్పుడు మన ఆలోచన ధోరణిలో కొంతమంది పగ, కొంతమంది కోపం, కొంతమంది మీద అదొక రకమైన అయిష్టం. ఎందుకండి ఇవన్నీ అంటే మనుషులం కదండి, ఇవన్నీ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అన్నమాట ఇది. అందుకే చెప్తున్నానండి, సక్సెస్ ఎవరి దగ్గరికి వస్తుంది? మంచి పేరున్న వాళ్ళ దగ్గరికి వస్తుంది అనుకుంటున్నారా? సక్సెస్ కష్టపడిన వాడి దగ్గరికి వస్తుంది. మీరు కష్టపడటమే మీరు చేయాల్సింది, అప్పుడు మీ దగ్గరికి వస్తుంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పమంటారా? మన పాదాలు మన బరువును ఎలా మోస్తుంటాయండి? 10 కిలోల దగ్గర నుంచి 100 కిలోలు, 150 కిలోల దాకా బరువును కూడా పాపం ఆ పాదాలు మోస్తుంటాయి. విడిగా పాదాలని కొలిచి చూడండి, వాటి బరువు ఎంత ఉంటుంది? కనీసం 5-6 కిలోలు ఉంటాయి అవి? కాదు. కానీ ఆ పాదాలు మీకు నడకకి సహాయపడతాయి. ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకెళ్ళిపోతాయి. వీటికి పెట్రోలు, డీజిల్లు అవసరం లేదు. కార్లు ఎక్కక్కర్లే, విమానాలు ఎక్కక్కర్లే. మన కాళ్ళు మన ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్తుంటాయి. కరోనా టైంలో మీరు చూడలేదా? పల్లె పల్లె సిటీ నుంచి బయలుదేరి పల్లెలకి వెళ్ళిపోయింది కేవలం నడుస్తూనే. మరి అవి ఏమన్నా మిమ్మల్ని తిరిగి అడుగుతున్నాయండి? వాటి పని అవి చేసినాయి. అలాగే పేరు పని పేరు చేసుకుంటుందండి. ముళ్ళు గుచ్చుకుంది కదా అని కాళ్ళని అక్కడే ఉంచేస్తే ఎలాగా? తీయాలి, దానికి ఏదో ఒకటి మందు వేయాలి. అట్లీస్ట్ ముళ్ళదారిలో వెళ్ళమని చెప్పింది మీ మైండే కాబట్టి మీ పాదాలకి జరిగినటువంటి నష్టాన్ని మీరు పూడ్చాలి. ఎంత మంచి పేరు పెట్టుకున్నా మీ థాట్ ప్రాసెస్ బాగాలేదు, మీరు అసలు అది నేర్చుకోలేదు. మీరు పెరిగిన వాతావరణంలో ఫాల్ లాంగ్వేజ్ ఉంది, మీరు అదే నేర్చుకుంటున్నారేమో, అది కూడా మీ మైనస్ అవుతుంది. చాలా ఉంటాయి కదండి. ఒక విషయం చెప్పండి, పద్ధతిగా పెరిగినవాడు, పద్ధతిలో పెరిగినవాడు పద్ధతిగానే ఉంటాడు. ఇవి లేనివాడు ప్రపంచం చాలా పెద్దది కదా, ఎటంటే అటు పడి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళినప్పుడే మన కోసం మోసాలు అనే పాములు ఎదురు చూస్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తలు చెప్తుంటాం ఆడపిల్లలకి, చీకటి పడే ముందే ఇంటికి రమ్మని, ఒంటరిగా తిరక్కండి అని. కానీ మన పిల్లలకి ఉద్యోగాలు వచ్చిన తర్వాత మనమే వదిలేస్తూ ఉంటాం వాళ్ళని. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు. ఈ మధ్య ఈ సాఫ్ట్వేర్ జాబ్లు వచ్చిన తర్వాత, అర్ధరాత్రి ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఎవరినైనా మీరు కంట్రోల్ చేయగలుగుతున్నారా? ఇలాంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయగలిగేది ఒకటి ఉందండి, మీరు నేర్చుకున్న డిసిప్లిన్. కాబట్టి నేను తల్లిదండ్రులకు ఒకటే మాట చెప్తున్నాను, ఎంత మంచి పేరన్నా ఇవ్వండి, అంతకు మించి డిసిప్లిన్ ఇవ్వండి. పిల్లలు ఫ్యూచర్లో తప్పులు చేయరు. వాళ్ళు చేస్తున్నారు అంటే మీదే కదా బాధ్యత. ఎందుకు చెప్తున్నారు మేడం, ఇది మన సబ్జెక్ట్ కాదు కదా అని మీరు నన్ను అడిగితే, చాలా సంఘటనలు నా దృష్టికి వచ్చినప్పుడు నేను పేరెంట్స్ని అడిగిన క్వశ్చన్ ఒకటే, ఏం శ్రద్ధ తీసుకున్నారు మీ పిల్లల పెంపకంలో? అక్కడ ఫెయిల్ అయ్యారు మీరు. నేను 90% ఇచ్చానండి మీకు పేరు, ఒక 10% మీరు చేయలేకపోయారా? 10% మీరు మీ పిల్లల్ని పెంచడంలో మీ సమయాన్ని వాడలేకపోయారు. మీకుగా మీరు వేసుకోండి. సో మంచి పేరుతో పాటు ఆ 10% ఇవ్వాల్సిన బాధ్యత మీదే సుమా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.